ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి పలు దేశాల మధ్య మాటల యుద్ధానికి వేదికగా నిలిచింది. హమాస్ మీద ఇజ్రాయెల్ దాడులను ఖండించిన పాకిస్తాన్కు గట్టిగా జలకిచ్చింది ఇజ్రాయెల్. లాడెన్ చచ్చింది మీ గడ్డ మీదనే కదా, మీరా మాకు న్యాయం చెప్పేది అంటూ ఇజ్రాయెల్ నిలదీసింది. ఒకప్పుడు ఉగ్రవాదానికి సింహాసనం కట్టిన నేల పాకిస్తాన్. ఇప్పుడు అదే పాకిస్తాన్ ఇజ్రాయెల్పై ఉగ్రవాదం పేరుతో విమర్శలు చేయడానికి ప్రయత్నించింది. కానీ బిన్ లాడెన్ చరిత్రను గుర్తు చేసిన ఇజ్రాయెల్ ప్రతినిధి పాక్ని బహిరంగంగానే నిలదీశారు. ఖతార్లో ఇజ్రాయెల్ వైమానిక దాడులపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో చర్చ జరుగుతుండగా పాకిస్తాన్ ఇజ్రాయెల్ దాడులను ఖండించింది. ప్రాంతీయ సుస్థిరతను దెబ్బతీసే దురాక్రమణ అని విమర్శించింది. వెంటనే జలక్కిచ్చింది ఇజ్రాయెల్. పాక్ విమర్శలపై స్పందించిన ఇజ్రాయెల్ ప్రతినిధి బిన్ లాడెన్ ఎక్కడ దాక్కున్నాడు, ఎక్కడ చచ్చాడు ప్రపంచమంతా చూసింది, మీరా మాకు న్యాయం చెప్పేది అంటూ పాక్ ప్రతినిధి వైపు నేరుగా వేలెత్తి చూపుతూ ప్రశ్నించారు. విదేశీ గడ్డపై ఉగ్రవాదులను ఎందుకు లక్ష్యంగా చేసుకున్నామని అంటారా? అసలు అంతర్జాతీయ ఉగ్రవాదులకు మీ నేలపై ఎందుకు ఆశ్రయమిచ్చారు అంటూ పాక్ రాయబారి అసీం ఇఫ్తికార్ అహ్మద్ను నిలదీశారు ఇజ్రాయెల్ శాశ్వత ప్రతినిధి డానీ డానన్. హమాస్పై తమ దాడులు కూడా న్యాయమేనని రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున దాడుల తరువాత భద్రతా మండలి ఆమోదించిన తీర్మానాన్ని సాక్షిగా చూపారు. ఉగ్రవాదానికి స్వర్గధామమని పాక్పై మరోసారి ముద్ర వేసింది ఐక్యరాజ్య సమితి వేదిక. అమెరికాలోని ట్విన్ టవర్లపై వైమానిక దాడులు జరిగి ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో జరిగిన ఈ చర్చ పాకిస్తాన్ గతాన్ని మళ్లీ వెలుగులోకి తెచ్చింది. ప్రపంచం ముందు ఉగ్రవాదం పెంచిన దేశం ఎవరన్నది మరోసారి తేటతెల్లమైంది. ఒకవైపు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఆశ్రయం కల్పిస్తూ, మరోవైపు ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నట్లు నటించే పాక్ ద్వంద్వ నీతిని మరోసారి బహిర్గతం చేసింది ఈ చర్చ. బిన్ లాడెన్ను కాపాడిన నేల ఇప్పుడు వేరే దేశం మీద న్యాయం చెబుతోంది అన్న ఇజ్రాయెల్ ప్రతినిధి జవాబుతో పాక్ గూబ గుయ్యమంది. పాక్ ప్రతినిధి బదులివ్వలేక తలదించుకోవడంతో సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది.